ఈ యొక్క పాస్టర్ ప్రవీణ్ పగడాల వారి యొక్క మరి జీవితంలో జరిగిన ఘోరమైన హత్యాకాండ గురించి మేము శాంతియుతముగా ర్యాలీ చేస్తూ ఉన్నాము. దయచేసి గమనించండి, ఇది చాలా కుట్రపూరితమైన విద్వేషంతో కూడిన ఒక భయంకరమైన పని చేశారు. మేమందరం కూడా కలిసి కోరుతున్నది ఒకటే, ఈ యొక్క కేసు విషయమై న్యాయమే జరగాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి మాకు న్యాయము కావాలి, త్వరలోనే ఈ యొక్క దోషులను నిగ్గు తేల్చాలని, మరి ప్రతి ఒక్కరిని కూడా మా ముందుకి తీసుకురావాలని మేము మరి క్రైస్తవ సేవకులముగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉన్నది. మరి పాస్టర్ గారి యొక్క మృతి వెనక అనేకమైన అనుమానాలు ఉన్నాయి గనక ఆ అనుమానాలను నివృత్తి చేయటం కొరకు ప్రభుత్వం వారు మరి ప్రత్యేకమైన సిట్ని ఏర్పాటు చేసి ఈ మృతి వెనక ఉన్న కారణాలు అది హత్యనా లేకపోతే యాక్సిడెంట్ అనేది తేల్చాలని, వారి కుటుంబానికి కూడా వారి భార్యకి బిడ్డలకు కూడా రక్షణ కల్పించాలని కోరుతూ ఈ యొక్క ప్రవీణ్ గారి యొక్క ఆత్మశాంతి కొరకు ఈ కొవ్వొత్తు ర్యాలీని మేము ప్రారంభిస్తున్నాం. మరి మత స్వేచ్ఛ కలిగినటువంటి లౌకిక రాజ్యంలో ఇలా మరి మతోన్మాదులు పాస్టర్లపై మరి ఈ రీతిగా దాడి చేయటం అనేది, చంపటం అనేది ఖండిస్తూ ప్రభుత్వం అన్ని విధాలా ఈ యొక్క పాస్టర్ గారి కుటుంబాన్ని ఆదుకోవాలని, ఆ యొక్క కుట్రపూరితమైనటువంటి ఏదైతే ఉందో అనుమానం ఉన్నదో అనుమానాన్ని నివృత్తి చేసి దోషులను వెంటనే శిక్షించాలని మేము పాస్టర్స్ అందరము కలిసి ముక్త కంఠంతో కోరుతూ ఉన్నాం.